జూబ్లీ బస్టాండ్ ఆవరణలో ఇటీవల దుకాణాలను కంటోన్మెంట్ అధికారులు కూల్చేశారు. వాజ్పేయి పార్కు పక్కన ఖాళీ స్థలం రక్షణ శాఖ ఆధీనంలో ఉంది. ఈ ఘటనపై ఎంపీ ఈటెల రాజేందర్ స్పందించారు. నేషనల్ ఎస్టీ కమిషన్లో ఫిర్యాదు చేశారు. కూల్చివేసిన స్థలంలోని కంటోన్మెంట్ బోర్డు ద్వారా మళ్లీ నిర్మాణాలు చేపట్టాలని కోరారు. తమకు కేటాయించే విధంగా కృషి చేసినందుకు బాధితులు ఈటెలకు పాలాభిషేకం చేశారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ జై జై మాతా. ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వం.
అంటే ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి ఎంపీ ఈటల రాజేందర్ మా బీజేపీ నాయకుడు. దేశంలో పార్లమెంట్ సెషన్కు ఎంపీ గారితో నేను డిఫెన్స్ మినిస్టర్ గారి దగ్గరికి పోయినా. పోతే ఏం జరిగిందంటే మిత్రులారా, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఆ డిఫెన్స్ మినిస్టర్ ఛాంబర్లకి ఎంపీగా నలో చేసి మమ్మల్ని లోపలికి రానియలేదు. ఇమ్మీడియట్ అయినా వాపస్ తిరిగి వచ్చిండు. పరశురాం, కార్మిక నాయకుడు పరశురాం వస్తేనే నేను డిఫెన్స్ మినిస్టర్ గారికి వారి సమస్యను ఎక్స్ప్లెయిన్ చేయగలను, ఆయన లేకపోతే నేనేం పోతా, నాకు అవసరం లేదన్నాడు. అన్నందుకు ఇమ్మీడియట్ వాళ్ళు సచ్చినట్టు మందరినీ డిఫెన్స్ మినిస్టర్ గారి దగ్గరకు పంపేయడం జరిగింది. ఆ క్రమంలో ఎంపీ గారు నన్ను ఏం అడిగారంటే, కంటోన్మెంట్ ఏమో రిప్లై సమస్యలు తెచ్చినావు కదా, మరి కంటోన్మెంట్ కాన్స్టిట్యూన్సీ మొత్తానికి నేను ఎంపీని, ఆ సమస్యలన్నీ రాసివ్వమంటే రాసేయడం జరిగింది. చాలా టెక్నికల్ ఇష్యూలు ఉన్నాయి. మర్జర్కు ఎవరు అగేన్స్ట్ కాదు, కానీ ఒక విషయం మనందరం చదువుకున్నాం మిత్రులారా. నాకు సెవెంత్ ఎయిత్ క్లాస్లలో సైన్స్ చదివేటప్పుడు ఒక ఏదన్నా మందు కనిపెడితే దానికి మెరిట్స్ డిమెరిట్స్ చెప్పేటోళ్ళు.
మరి ఈరోజు కంటోన్మెంట్ చరిత్రలోనే నా భూతో నా భవిష్యత్తు కని విని ఎరగనట్టు కాదు, ఇంపాసిబుల్ అన్నదానికి అరే అది అయ్యం తీసేసి ఇది పాసిబుల్ అనే విధంగా చరిత్రలోనే మా ప్రియతమ నాయకుడు, జన హృదయ నేత, ఈటల అంటే కేవలం పేరు కాదు, ఈటల అంటే ఒక శక్తి అని వాళ్ళ మళ్లీ నిరూపించుకున్న నాయకుడు మా ఈటల రాజేందర్ అన్న. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎలవేళలా ప్రజల పక్షాన ఉంటూ అనునిత్యం ప్రజల గురించి పోరాడే ఈ ప్రపంచంలో ఏకైక పొలిటికల్ పార్టీ అంటే అది భారతీయ జనతా పార్టీ.